హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి బెండ నారు చూసారా ఎంత పెద్దది అయిపోయిందో. ఇక్కడ రెడ్ బెండ ఉందండి, అలాగే గ్రీన్ బెండ ఉంది. రెండు నార్లు ఉన్నాయి. ఇంకో గ్రో బ్యాగ్లో కూడా ఉందండి. నారు పోసాను అనమాట. నారు అంటే విత్తనాలే వేసాను, దగ్గర దగ్గరగా వేస్తే ఒత్తుగా మొలిసింది. ఇవి ఇప్పుడు విడదీసి ఇగోండి, ఒక 4 రోజులు అయింది గ్రో బ్యాగులు నింపాను అనమాట. ఆ నింపిన వీడియో పెట్టానండి, మిక్స్డ్ ఎరువు అని. ఆ ఎరువు ఆ వీడియో చూస్తే తెలుస్తుంది ఏమేమి కలిపానో. దాంట్లో కలిపి గ్రో బ్యాగులకి ఎత్తి ఒక 5 గ్రో బ్యాగులకి ఎత్తానండి. మట్టి మిశ్రమం, బలమైన ఎరువులు కలిపి, జీవన ఎరువులు కలిపి నింపాను. ఇప్పుడు వీటిల్లో ఇవి వేస్తానండి. బెండ మొక్కలు పెద్దవి అయిపోయినాయి. మనం ఇంకా వేయకపోతే ఇంకా పెద్దవి అయిపోతాయి, మళ్ళీ వాడిపోతాయి అన్నమాట. వేసినప్పుడు ఇలా పడిపోతాయి. మనం చిన్నగా ఉన్నప్పుడే ఈ సైజులో ఉన్నప్పుడే మొక్క తీసి మనం విడదీసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే దీనికి కొంచెం తడుపుకోవాలండి. నారు కదా, తీసేటప్పుడు వేర్లు తెగకుండా మనం కొంచెం తడపాలి. వాటర్ తడిపి దీంట్లో వేస్తాను. ముందు ఈ గ్రో బ్యాగులు తడిపేస్తానండి. ఒక్కొక్క మగ్గు ఒక్కొక్క డబ్బా పోసేసి నానబెట్టేస్తాను. మట్టి మిశ్రమం ఆల్రెడీ మనకి రోజు తడుపుతూ ఉన్నానండి 4 రోజుల నుండి. ఇవి వేడి తగ్గుతుంది కదా, ఎరువు అది కలుపుతాం కదండి, వేడని 4 రోజుల నుండి మొక్కలు నీళ్ళు పోసేటప్పుడు వాటరింగ్ చేశాను. అది ఎండ కదండి, ఆరిపోయి ఉంది. ఇప్పుడు మళ్ళీ తడుపుతున్నాను. మొక్క వేస్తాం కదా, మొక్క వేసాక మళ్ళీ పోయాలి నీళ్ళు. అందాక మనం మొక్క వేస్తాకి కొంచెం తడుపుకోవాలి. ఇప్పుడు ఇది నారు తడిపాం కదండి, ఇవన్నీ తీస్తాను. రెడ్ బెండ, గ్రీన్ బెండ అన్నమాట. వేరు తెగకుండా తీసుకోవాలండి. ఇదిగోండి, వేరు తెగకుండా తీసాను. 2 మొక్కలు వేస్తానండి ఒక్కో దాంట్లో. రెడ్ రెండు, అలాగే గ్రీన్ 2, అలా ఒకే దాంట్లో ఒక కలరే వేసుకోవాలి. తెగకుండా తీయాలండి వేరు. దీంతో తవ్వి తీస్తున్నాను.
చూసారా, రెడ్ బెండ రెండు బాగా వచ్చినాయండి. విత్తనం వేస్తే అన్నీ మొలిసినాయి. వేసిన విత్తనాలన్నీ మన మిద్దె తోటలో అయ్యేవి విత్తనాలు. అప్పుడు బెండ మొక్కలు ఉన్నప్పుడు ఎండబెట్టి అవి ఆరబెట్టానండి. అదే విత్తనం కాయ ఎండబెట్టి విత్తనం తీసాను అవన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క గ్రో బ్యాగ్లో నాటేసుకుందాం. రెండేసి వేస్తున్నానండి ఒక్కొక్క గ్రో బ్యాగ్లో. మనకి తడిసే ఉంది కదా, అందుకని ఇలాగ వేసేసుకోవచ్చు. ఇలా నాటుకోవాలన్నమాట. లోనికి మొక్క ఎదిగి కొద్దీ పడిపోద్దండి, పై పైన వేయకూడదు, లోనకి వేసుకోవాలి. అలాగే వేసాం కదండి. ఇప్పుడు ఇంకో గ్రీన్ బెండ తీస్తానండి. అది రెడ్ వేసాం కదా, రెడ్ బెండ. ఇప్పుడు గ్రీన్ బెండ. వేరు తెగకుండా తీయాలండి, వేరుతో సహా. చూసారా, ఇప్పుడు ఈ గ్రీన్ బెండ వేస్తున్నాను. ఇక్కడ వేస్తానండి ఈ గ్రో బ్యాగ్లో. ఇంకా పెద్ద అయిపోయింది, ఇంకా చిన్నగా ఉన్నప్పుడే వేసుకోవాలి. మట్టి మిశ్రమం కలపలేదు, గ్రో బ్యాగులకి ఎత్తలేదని వేయలేదండి. 4 రోజులు అయింది గ్రో బ్యాగులకి ఎత్తి మట్టి వీడియో పెట్టాను. మిక్సీడ్ ఎరువు కలిపి ఎత్తాను అన్నమాట. నింపాను గ్రో బ్యాగులు ఎరువు. మన ఛానల్లో ఉందండి గ్రో బ్యాగులు నింపిన వీడియో. ఇది రెడ్ బెండ గ్రీన్ బెండ వేసాం కదండి, మళ్ళీ రెడ్ బెండ వేస్తాను. ఈ రెండు మొక్కలండి, రెడ్ గ్రీన్ కలిపి వచ్చిందండి. అలాగే వేసేస్తాను. ఇక్కడ వేస్తున్నాను. లేదా ఇంకొక రెడ్ తీస్తానులేండి, ఎందుకంటే ఒకే కలర్ ఒక బ్యాగులో వేసుకుంటేనే బాగుంటుందండి. రెడ్ బెండ తీస్తాను.
ఇదిగోండి, ఇది రెడ్ బెండ, ఇది రెడ్ బెండ, ఈ రెండు కలిపేస్తున్నాను. పెద్ద అయిపోయినాయి అంటే బాగా ఎదిగిపోయినాయి, అందువల్ల పడిపోతున్నాయి చూసారా. ఇక్కడ వేస్తానండి. 5 గ్రో బ్యాగులు వేస్తున్నానండి బెండ. ఆల్రెడీ ముందు ఒక 2 గ్రో బ్యాగుల్లో వేసాను, 3 ఉన్నాయండి, 3 పెద్ద గ్రో బ్యాగుల్లో వేసాను. అవి ఇంకా పువ్వు వస్తుంది, కాపుకి రెడీ అయింది. మళ్ళీ బెండ తక్కువ ఉన్నాయని మళ్ళీ నారు పోసాను అన్నమాట. అదేనండి విత్తనాలు వేసాను. విత్తనాలు వేస్తే ఒత్తుగా మనకి ఎన్ని మొక్కలు మొలిసినాయి అన్నమాట. ఇంకో గ్రో బ్యాగ్లో ఉన్నాయండి, అవి కూడా వేసేస్తే మనకి బెండ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక రెడ్ వైట్ ఉందండి, అది కూడా వేస్తాను. ఇదిగోండి, ఇది గ్రీన్ బెండ. ఇక్కడ వేస్తున్నాను. ఇంత వెల్త్గానే వేసుకోవాలండి, కొంచెం నిండగా వేస్తే మనం వాటరింగ్ చేసేటప్పుడు మట్టి అంతా బయటకు వచ్చేస్తుంది. అయినా కానీ మనం అప్పుడప్పుడు ఎరువులు వేసుకుంటాం కదా, అందువల్ల ఇంత గ్యాప్ ఉండి వేసుకోవాలి, ఎరువు నింపుకోవాలి. మట్టి మిశ్రమం గ్రోబేగ్ అంత గ్యాప్ ఉంటే మనకు వాటర్ వేసినప్పుడు మట్టి బయటికి రాదన్నమాట. గట్టిగా నొక్కాలండి వేసుకునేటప్పుడు మాత్రం. ఇప్పుడు రెడ్ ఇది వేసాం కదండి, గ్రీను, ఇప్పుడు రెడ్ వేస్తాను. ఇంకా నింపాలండి గ్రో బ్యాగులు. వంకాయ మొక్కలు తీసాం కదా, అందులో ఆ గ్రో బ్యాగులు ఖాళీ అయినాయండి. అవి మట్టి మిశ్రమం కలిపి ఆరబెట్టి కలిపాను అన్నమాట. ఇది రెడ్ బెండ్ అండి, ఇది కూడా వేస్తున్నాను. ఇప్పుడు 5 గ్రో బ్యాగులు వేసాం కదా, దీంట్లో కూడా ఇవి ఉంచేస్తాను. అలాగా ఇంకో 2 ఉన్నాయి, దాంట్లో ఉంచేస్తానండి. అప్పుడు 6 గ్రో బ్యాగులో వేసినట్టు. బెండ ఎక్కువ వేసుకోవాలండి, కనీసం ఒక 10 గ్రో బ్యాగులు వేసుకుంటే మనకి కర్రీకి సరిపోతాయండి. ట్రిప్కి ఒక అర కేజీ వచ్చినా సరిపోతాయి. ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్లో ఈ 2 ఉన్నాయి కదండి, ఈ 2 మొక్కలు అందులోనే వేసేస్తాను, నారు పోసిన దాంట్లోనే.
మట్టి మిశ్రమం బాగానే ఉందండి ఇది కూడా, అందుకని ఇంకా దీంట్లో వేసేస్తున్నాను. లోనికి వేసుకోవాలండి, లేకపోతే పడిపోతాయి. మొక్క చాలా పొడవు ఎదుగుతున్నాయి బెండ. లోనికి వేస్తే మనకి మొక్క పడిపోదు అన్నమాట. పై పైన వేసామనుకోండి పొడవు అయ్యి కొద్దీ పడిపోద్ది. ఇప్పుడు వాటరింగ్ చేద్దామండి. మొక్కలు వేసాం కదండి, ఇప్పుడు వాటరింగ్ చేస్తున్నాను. ఎండాకాలం పంటకండి ఇవి. ఎండాకాలం పంటకి మనం ఇలాగా మొక్కలు నాటుకోవాలి. ఇప్పుడు మనకి 3 నెలలు 4 నెలలకి పంట సరిపోతుందండి. ఈ క్రాపు మళ్ళీ వర్షాకాలం వరకు వస్తాయి. ఇప్పుడు వేసుకుంటే ఎండాకాలం అంతా. 5 గ్రో బ్యాగులు వేసానండి, రెడ్ బెండ, గ్రీన్ బెండ, నారు. ఇంకా గ్రో బ్యాగ్లో ఇంకా నారు ఉంది. ఇంకా మట్టి మిశ్రమం అన్నీ కలిపి గ్రో బ్యాగులు ఎత్తి అదొక 4 రోజులు వాటరింగ్ చేసేటప్పుడు ఆ నారు వేస్తానండి. ఇలాగా మనం మొక్కలు ఇలా నాటుకుంటే మనకి బాగా నాటుకొని క్రాప్ వస్తాయండి. ఈ మట్టి మిశ్రమం కూడా ఏమేమి కలిపి గ్రో బ్యాగులకి ఎత్తానో వీడియో పెట్టానండి, మన ఛానల్లో ఉంది. జీవన ఎరువులతోటి నింపాను అన్నమాట. అలా నింపుకుంటేనే మనం ఒక నెల వరకు ఏమయ్యపోయినా బాగా క్రాప్ వస్తుందండి. చూశారు కదండి ఈరోజు వీడియో. మనకి బెండ మొక్కలు నారు మనం మిద్దె తోట మీద విత్తనాలే నారు పోసి మనం గ్రో బ్యాగుల్లోకి నారు ఎదిగిన తర్వాత విడదీసి వేసానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.